ఏలూరు అశోక్ నగర్లో గల భారతీయ జనతా పార్టీ ఆఫీస్ నందు సేవా పక్వాడ్ పక్షోత్సవాల్లో భాగంగా నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు తపనా చౌదరి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. సెప్టెంబర్ 17 ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు మొదలు అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి వరకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు తపనా చౌదరి మాట్లాడుతూ భారత్ రాబోయే రోజుల్లో ప్రపంచానికి దిక్సూచి కాబోతుందని మొత్తం ప్రపంచం నమ్ముతుందని, ప్రధాని నరేంద్ర మోదీ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్లినా ఆ దేశ అత్యున్నత పురస్కారం అందించి సత్కరిస్తున్నారని, అలాంటి నిస్వార్థ నిజాయితీ నాయకుడు నరేంద్ర మోదీ ఈ దేశాన్ని పరిపాలించడం అందరి అదృష్టమని, నరేంద్ర మోదీ 75వ జన్మదినం సందర్భంగా వారు అందించే పథకాలను సూచనలను స్ఫూర్తిగా అందరూ అందుకోవాలని, మరింత సేవ చేయాలని, సేవా పక్షోత్సవాల్లో భాగంగా అందరూ కష్టపడి పనిచేయాలని అన్నారు. ఇక రక్తదాన శిబిరంలో రక్తదానం చేసిన వారికి తపనా చౌదరి సర్టిఫికెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా జనరల్ సెక్రటరీలు నగరపాటి సత్యనారాయణ, గాది రాంబాబు, ఉపాధ్యక్షులు నెర్సు నెలరాజు, సీనియర్ నాయకులు మాలతీరాణి, కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ కట్నేని కృష్ణప్రసాద్, యువమోర్చా జిల్లా అధ్యక్షులు ఆడపాక నాగ సురేష్ మరియు మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో వివిధ బాధ్యతతో ఉన్న నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భావంతో ఉన్నారు. సంతోషం. విక్రమ్ గారు
ఓకే సార్.
సార్ రమేష్ గారు ఇలా చూడండి. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు 75వ జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఈ సందర్భంగా మనందరి తరపున మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ సందర్భంగా మూడవసారి ప్రధానమంత్రి అయి మన దేశానికి అందిస్తున్న సేవలు ప్రపంచంలో ధీటైన దేశంగా మన దేశాన్ని తీర్చిదిద్దుతూ స్థిరమైన నిర్ణయాత్మకమైన నాయకత్వంతో ప్రపంచవ్యాప్తంగా తెస్తున్న గుర్తింపును కూడా మనం ఈ సందర్భంగా కొనియాడాలి. జన్మదినం సందర్భంగా రాబోయే 15 రోజులు కూడా సేవా పక్షోత్సవాలుగా పిలువబడే ఈ 15 రోజులు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ బీజేపీ కార్యకర్తలు, అలాగే సమాజంలో ఉన్న స్వచ్ఛంద సంస్థలు, అలాగే ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొని సేవా కార్యక్రమాలు అందరికీ చేరే విధంగా చేయడం ఒక ప్రయత్నం. అలాగే మోదీ గారు అందిస్తున్న స్ఫూర్తిని కూడా సమాజంలో ముందుకు తీసుకెళ్లే విధంగా మనందరం ఒక ప్రయత్నం చేయాలని మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా అభ్యర్థిస్తూ, ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహిస్తున్న ఆశ్రమం హాస్పిటల్, మన ఏలూరులో ఉన్న ఆశ్రమం హాస్పిటల్ సిబ్బందికి, డాక్టర్స్కి, వారందరికీ కూడా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
ప్రధానమంత్రి
గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క 75వ జన్మదిన సందర్భంగా ఈవేళ ఈ రక్తదాన శిబిరాన్ని ఏలూరు జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నటువంటి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా గౌరవ ప్రధానమంత్రి గారు దేశ విదేశాల్లో అదేవిధంగా మన యొక్క భారతదేశ ఖ్యాతిని ఏ విధంగా అయితే ఇనుమడింపజేస్తూ ఉన్నారో దానికి కొనసాగింపుగా వారు తీసుకున్నటువంటి నిర్ణయం 15 రోజుల పాటు ఈవేళ విశ్వకర్మ మహర్షి జయంతి కూడా కలిసి వచ్చినటువంటి సందర్భంగా సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా గాంధీ గారి జయంతి వరకు ఈవేళ సేవా పక్షోత్సవాలు అని చెప్పేసి 15 రోజుల పాటు ప్రజానికానికి యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి ఈవేళ రక్తదాన శిబిరాలతో మొదలుపెట్టి స్వచ్ఛ భారత్ అభియాను, అదేవిధంగా మెడికల్ క్యాంపుల నిర్వహణ, అదేవిధంగా వికలాంగులైనటువంటి దివ్యాంగులైనటువంటి వారికి సంబంధించినటువంటి ఉపకరణాలు ప్రభుత్వం నుంచి, అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంస్థల నుంచి కూడా ఆ కార్యక్రమాన్ని అమలుపరిచే విధంగా భారతీయ జనతా పార్టీ నాయక గణమంతా కూడా పనిచేస్తూ ఉంది.